ఎన్జీ కాలేజ్ మరియు మహిళా డిగ్రీ కళాశాలల్ని సందర్శించిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఈరోజు నల్గొండ పట్టణంలో పర్యటించారు. నాగార్జున డిగ్రీ కళాశాల మరియు మహిళా డిగ్రీ కళాశాలలోని అధ్యాపక బృందాలను కలిసి వచ్చే పట్టభద్రుల ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. అనంతరం బీసీ సంఘాలని, విద్యార్థి సంఘాలు, విద్యావంతులని ఓటు అభ్యర్థిస్తూ తన గెలుపుకు సహకరించాలని కోరారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ నల్గొండ జిల్లా నుంచి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి మరియు నిన్న సీఎం సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి సహకారం తనకు ఉందని, నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి సహకారం తనకు ఉందని, తన విజయం తథ్యమని, తనకు ప్రత్యర్థులు కూడా లేరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. వచ్చే నెల మూడవ తేదీన భారీ ర్యాలీతో నామినేషన్ వేయబోతున్నానని అభిమానులు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలిపాలని కోరారు.